Welcome to R5TV news. శ్రీశైలంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని నవాహ్నిక దీక్షతో 11 రోజుల పాటు నిర్వహింపబడి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో 6వ రోజైన శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరిపించబడ్డాయి. పుష్ప పల్లకి సేవ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్ప పల్లకి సేవ జరిపించబడుతుంది. ప్రత్యేకంగా అలంకరించిన శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను అక్క మహాదేవి అలంకార మండపంలో వేంచేపు చేయించి ప్రత్యేక పూజలు జరిపించబడతాయి.
పుష్ప పల్లకి మేళతాళాలతో శ్రీ స్వామి అమ్మవార్లను తోడుకొని వచ్చి వివిధ పుష్పాలతో అలంకరించబడిన పుష్ప పల్లకిలో ఊరేగింపు చేయడం జరుగుతుంది. ఈ విశేష సేవలో ఎర్రబంతి, పసుపు బంతి, తెల్ల చేమంతి, పసుపు చేమంతి, కనకాంబరాలు, డచ్ రోజ్, అశోక పత్రాల మాల, కాగడాలు, గ్లాడియేలస్, ఆస్పేర్గ్రాస్, జబ్రా, కార్నిషన్, ఆర్కిడ్స్, నందివర్ధనం, గరుడవర్ధనం మొదలైన పలు రకాల పుష్పాలను వినియోగించడం జరుగుతోంది. పురాణాలలో శ్రీశైల మల్లికార్జున స్వామివారు పుష్పప్రియుడని చెప్పబడింది. ఈ కారణంగానే ఆయా కైంకర్యాలన్నీ శ్రీ స్వామివారికి పరిపూర్ణంగా అర్పింపజేయాలనే భావనతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలోనూ దసరా మహోత్సవాలలోనూ ఈ పుష్ప పల్లకి సేవ నిర్వహించడం జరుగుతోంది.